జై శ్రీరామ్. నా పేరు పల్లాల వెంకయ్యమ్మ. మాది చింతకర్రపాలెం గ్రామం, అలాగే వై రామవరం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా గ్రామంలో మేము సొంతంగా మాకు రామాలయాన్ని మేము నిర్మించుకున్నామండి. ప్రతిరోజు ఉదయాన్నే మాకు భక్తి గీతాలు వినటానికి మాకు మైక్ సప్లై లేదండి. కాబట్టి మా గ్రామానికి మీరు మాకు మైక్ సప్లై ఇప్పిస్తే మేము ప్రతిరోజు మేము భక్తి గీతాలు వేసుకోవడానికి, అలాగే ప్రతి వారంలోనూ ఒక వారం మేము భజన కార్యక్రమాన్ని కూడా మేము పెట్టుకోవాలనుకుంటున్నాం. భజన చేసుకోవడానికి అన్నిటికీ మాకు చాలా ఉపయోగపడుతుందని మేము ప్రార్థిస్తున్నామండి.
జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna, Global Hindu Heritage Foundation. మనం అల్లూరి సీతారామరాజు జిల్లాలో అనేక ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నామండి మా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా. అందులో భాగంగాన మన అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం చింతకర్రపాలెం అనే గ్రామం ఒక 20 రోజుల క్రితం, నెల అవుతుంది, మేము ఈ గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న హిందూ బంధువులను చూసి ఇక్కడ అందరూ సొంతగా ఈ రామాలయం నిర్మించుకుని, వీరు ఎవరి దగ్గర తీసుకోకుండా వీరి కష్టంతో ఈ రామాలయం నిర్మించుకుని ఇక్కడ శ్రీరామనవమి ఘనంగా చేసుకుంటూ వారం వారం భజన చేసుకుంటున్నారని తెలిసి మాకు చాలా ముచ్చటేసింది. వారు మేము వచ్చాక మమ్మల్ని, మేము అంతా బాగా చేసుకుంటున్నామండి, మాకు గుడిలో భజన చేసుకునేటప్పుడు రాలేని వారికి మా భజన వినపడేలాగా మాకు ఏదైనా మైక్ సెట్ మీరు ఇప్పిస్తే మేము మీ పేరు చెప్పుకుని ఇక్కడ భజన చేసుకుంటాం ఆ దేవుడికి అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తే మేము వెంటనే మా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ పైకి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన వెంటనే వీరి భక్తిని చూసి వారు వెంటనే ఈ మైక్ సెట్ వారు అక్కడి నుంచి పంపించడం జరిగింది. అది ఈ రోజు మేము తీసుకొచ్చి గ్రామానికి అందించాం. చాలా ఆనందంగా ఇది స్వీకరించి మేము మీ పేరుతో ఇంకా ప్రతి వారం ఇక్కడ భజన చేసుకుంటామని చెప్పడంతో వారి మాటలతో మాకు కూడా చాలా ఆనందం కలిగిందండి. ఇలాంటి కార్యక్రమాలు, ధర్మపరమైన సేవా కార్యక్రమం అనేక మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో మా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ చేస్తుందని తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.